అందరికీ నమస్తే. మన దేశ సహాయ హోంశాఖ మంత్రి అయిన బండి సంజయ్ గారు ఒక మాట అనడం జరిగింది కేసీఆర్ గురించి. కేసీఆర్ గారు ఎలక్షన్లో మొత్తం దొంగ నోట్లు ముద్రించి ప్రజలకు పంచడం జరిగిందని అన్నాడు. మనము బీజేపీ అధికారంలోకి ఇప్పటికీ 12 సంవత్సరాలు పూర్తవుతుంది. ఆ 12 సంవత్సరాలలో బీజేపీ చెప్పుకున్న అంశాలలో గనక మనం గమనించినట్లయితే బీజేపీ ఒక అంశాన్ని చాలా గట్టిగా ప్రస్తావించింది. పాకిస్తాన్ నుంచి దొంగ నోట్ల ముద్రణ అరికట్టినాం, మన దేశంలోకి రాకుండా చేసినాము, పాకిస్తాన్ దివాలా తీయడానికి కూడా మనమే కారణము, మా ప్రభుత్వం దాన్ని సక్సెస్ఫుల్గా సాధించిందని ఎన్నో ప్రసంగాలలో బీజేపీ వాళ్ళు, బీజేపీ కార్యకర్తలు, బీజేపీ నాయకులు ఈ మాట చాలా వరకు అనడం జరిగింది. అసలు ఇప్పుడు ప్రస్తుతము దొంగ నోట్లు ఎక్కడ కూడా లేవు, పాకిస్తాన్ నుంచి ఒక్క నోటు కూడా మన దేశంలోకి రావడం లేదు, అందుగురించే పాకిస్తాన్ దివాలా తీసిందని చెప్పడం జరిగింది. కానీ బండి సంజయ్ గారు ఒక సెంట్రల్ సహాయ హోంశాఖ మంత్రి అయి ఉండి కూడా అసలు కేసీఆర్ దొంగ నోట్లు ఏ విధంగా ముద్రించిండు అన్న విషయం కూడా సోయలేదు. బీదర్లోనట, ఆ బీదర్లో బీదర్ అనేది ఏ రాష్ట్రంలో ఉందో కూడా నిజానికి బండి సంజయ్ గారికి తెలియకపోవచ్చు. తెలిస్తే అతను ఆలోచించుకున్నాను ఈ మాట అనేవాడు. బీదరు కర్ణాటక రాష్ట్రంలో ఉంది. కర్ణాటకలో అప్పుడు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి ఉంది. దొంగ నోట్లు ముద్రిస్తున్నది బీదర్లో అని బండి సంజయ్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక ఎస్పీ తనకు సీక్రెట్గా చెప్పడం జరిగిందని ఇన్ని క్లూలు ఉన్నా కూడా కేసీఆర్ని ఇప్పటి వరకు కూడా పట్టుకోలేదు. అంటే ఇన్ని రోజులు బీజేపీ చెప్తున్నది మొత్తం పాకిస్తాన్లో ముద్రిస్తున్న దొంగ నోట్లు మన దేశంలోకి రాకుండా అరికట్టినమని అది మొత్తం అబద్ధమేనా అని మనం గమనించాలా? ఎందుకని చెప్తే మన దేశంలోనే ముద్రిస్తుండ్రని ఒక హోంశాఖ మంత్రి, సహాయ హోంశాఖ మంత్రి, సెంట్రల్ మినిస్టర్ అయి ఉండే చెప్పడం జరిగింది. ఇన్ని సంవత్సరాలు 12 సంవత్సరాలు పూర్తయినా కూడా ఒక బీదర్లో ప్రింట్ అవుతున్న ఆ దొంగ నోట్లని పట్టుకోలేకపోయినరు. కానీ పాకిస్తాన్లో ప్రింట్ అయిన దొంగ నోట్లను అరికట్టిందంటే మనం ఏ విధంగా నమ్మాలి? నిజానికి బండి సంజయ్ గారు అసలు అతనికి తెలివి ఉండో మాట్లాడిండో, తెలివి లేక మాట్లాడిండో, కానీ ఇందులో క్లియర్గా నరేంద్ర మోడీని ఇరికించడం జరిగింది. ఏ విధంగా ఇరికించిందంటే నరేంద్ర మోడీ ఏమో మేము సాధించినాము, దొంగ నోట్లు రాకుండా సాధించినాము, అందుగురించే పాకిస్తాన్ దివాలా తీసిందని అంటే, ఇక్కడ బండి సంజయ్ ఏమో ఒక సెంట్రల్ మినిస్టర్, అతను సెంట్రల్ మినిస్టర్ అయి ఉండి కూడా మేము బీదర్లో దొంగ నోట్లు ముద్రిస్తుందని చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు బీజేపీ చెప్పిన మొత్తం అబద్ధాలని మనం గమనించాలనా? అయితే ఒకవేళ బీదర్లో గిట్టంగా ప్రింటింగ్ ప్రెస్ ఉంటే, దొంగ నోట్ల ప్రింటింగ్ ప్రెస్ ఉంటే ఖచ్చితంగా కేసీఆర్ని పట్టుకోవాలి. కేసీఆర్ని పట్టుకుంటే అది ఎందుకంటే ఇప్పుడు నిక్కర్ కేసులని ఢిల్లీ, తెలంగాణ, ఈ ప్రస్తుతము తమిళనాడు ఆ విధంగానే వాళ్ళు విజయం సాధిస్తుంటారు ఆ కేసును పెట్టుకొని. అదేవిధంగా ఇది దానికంటే పెద్ద కేసు. ఇది ఏంటంటే ఒక ఉగ్రవాదులకు సంబంధించిన కేసులాగా ఉంటుంది ఇది. దీన్ని ఎందుకు హైలైట్ చేయలేకపోయినరు? కేసీఆర్ ఎందుకు అరెస్టు చేయలేకపోయినరు? దొంగ నోట్ల ప్రింటింగ్ అంటే అది మామూలు మాట కాదు. రిజర్వ్ బ్యాంకునే దోపిడీ చేసినట్లు అది మన దేశానికే పెద్ద అభద్రత. అసుంటి పని కేసీఆర్ చేసినా కూడా ఇప్పటివరకు ఎందుకు చేయలేదు? కేవలం తను ఒక ప్రసంగంలో మాట్లాడడానికైనా ఆ విధంగా చెప్పినా? ఈ బండి సంజయ్ గారు ఈ విధంగా మాట్లాడడం ద్వారా బీజేపీ నాయకులే ఆశ్చర్యపోతుండ్రు. ఇదేంటి, మనం ఎంతో సాధించినాము, దొంగ నోట్లు రాకుండా పాకిస్తాన్ నుంచి మనం అడ్డుకున్నాం, కానీ బీదర్లో ఒక సినిమాలో, ఆలీ సినిమాలో ఉంటుంది, బీదర్ నుంచి ఉసుక తీసుకొని వస్తున్నామని, ఆ విధమైన సినిమా చూసినట్లున్నాడు. అందుకోసమని బండి సంజయ్ గారు ఏం మాట్లాడాడో కూడా అతనికి తెలియదు. తను ఏ పొజిషన్లో ఉన్న విషయం కూడా తనకు తెలుసో తెలియదు. ఎందుకని చెప్తే సడన్గా తను ఒక కేంద్ర మంత్రిగా వెళ్ళిపోయిండు. ఒకటి మాట అనేటప్పుడు కొంచెం ఆలోచించుకోవాలి, ఈ మాట అంటే ఏ విధంగా ఇష్యూ వస్తుందని. పాకిస్తాన్ నుంచి ఆ దొంగ నోట్లు రాకుండా అరికట్టిండ్రు, కానీ మన దేశంలో దొంగ నోట్లు జరుగుతున్న విషయం ఇప్పటివరకు ఎవరికి తెలియదు. ఎందుకని చెప్తే మన దేశంలో దొంగ నోట్లు ఎక్కడ ప్రింట్ అయితే లేవు అని అనుకుంటున్నారు. బండి సంజయ్ గారికి మాత్రం క్లియర్గా తెలుసు దొంగ నోట్లు ఎక్కడ ప్రింట్ అవుతున్నావో. బండి సంజయ్ గారు, మీరు ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలి. కేసీఆర్ చేపించిండా, లేకుంటే మీరే చేపించిండ్రా, లేకుంటే ఎలక్షన్ల గురించి ఒక రాజకీయం గురించి మీరు ఈ విధంగా మాట్లాడిండ్రా, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఎందుకని చెప్తే ఇది మామూలు వ్యక్తి ఒక వార్డు నెంబర్ సర్పంచ్ మాట్లాడిన మాటనో కాదు, ఒక పౌరుడు మాట్లాడిన మాట కాదు. మీరు ఒక దేశ సెంట్రల్ మినిస్టర్ అయి ఉండి, ప్రస్తుతం అధికారంలో ఉండి ఈ విధమైన అభద్రతని కలిగించే వాగ్దానాలు చేస్తే ప్రజలు ఏమైపోతారు అసలు? గుర్తుపెట్టుకోండి. ఇది దీనిపై చాలా పెద్ద యాక్షన్ తీసుకోవాలి.